యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభాలను తెలియచేస్తున్నాను ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యమును చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి రాస్తున్నటువంటి అరవై మూడవ సంకీర్తన మూడవ చరణాన్ని చదువుకుందాం నీ కృప జీవము కంటే ఉత్తమము నా పెదవులు నిన్ను స్థుతించును నీ కృప జీవము కంటే ఉత్తమము అని మాట్లాడుతూ ఉన్నాడు మనందరము ఈ క్షణము వరకు సజీవులమై ఉన్నాము అని అంటే అది కేవలము దేవుని ఉచితమైన కృప ఆయన కృప లేకపోతే మనం ఏమౌదుమో ఆయన కృప మనలను సజీవులుగా వచ్చింది మనందరము కూడా దేవునిని స్థుతించవలసిన వారు అయిన దేవుని కృపను గురించి మనము ధ్యానించినట్లయితే దేవుని కృప అయోగ్యులమైన మన పట్ల అర్హత లేని మన పట్ల ఎందుకు పనికిరాని మన ఎడల దేవుడు చూపినటువంటి అమితమైన ప్రేమ దేవుడు మన స్థానములో శిక్షకు మనము అర్హులం ప్రభు మన శిక్షను ఆయన భరించాడు యోగ్యత అర్హత లేని మనకు ఈరోజు అర్హతనిచ్చింది దేవుని కృప మన జీవితాలలో ఆ కృపే మనలను ఇంత వరకు కాపాడింది దేవుని కృపను తలంచుకుంటూ దేవుని కృపను జ్ఞాపకం చేసుకుంటూ దేవుని కృపను గురించి మనం పాడవలసిన వారమైనా దేవుని కృపను వివరించవలసిన వారమైనా దేవుని కృప మన అందరి ఎడల ఎంత ఉన్నతంగా ఉందంటే దేవుని వాక్యం రీతిగా సెలవిస్తుంది నీ కృప జీవము కంటే ఉత్తమం అని కీర్తన తెలియచేస్తున్నాడు మనందరి జీవితాలలో దేవుని కృప మనలను ఈ రోజు వరకు యోగ్యులుగాను అర్హులుగాను దేవ సన్నిధికి మనము సమీపించడానికి ఆ దేవుని కృపే అందుకే భక్తులు కృపను గురించి అనేక రీతిలుగా మాట్లాడుతూ వచ్చారు ఇరవై సంకీర్తన ఆరో చరణాన్ని చదివినట్లయితే నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును చిరికాలము యోవ మందిరములు నేను నివాసము చేసేదను నేను బ్రతుకు దినములన్నిట కృపా క్షేమములు నా వెంట వచ్చును ఈ రోజు మన జీవితాలలో ఆ కృపే లేకపోతే ఆ కృపే మనకు క్షేమాన్ని కలుగ చేయకపోతే దేవుడు కృప మన మీద లేకపోతే ఎప్పుడూ మనం ఉగ్రతకు పాత్రలమైపోదు మనలను ఉగ్రత నుండి తప్పించి చిరకాలము మన బ్రతుకు దినములన్నిట దేవుడు తన కృపను మనకు ప్రసాదించరు అందుకే నీ కృప జీవము కంటే మన ప్రాణము కంటే విలువైనది దేవుని కృప అని చెప్తూ ఉన్నాడు మరణించవలసిన మనము మరణానికి లోనవలసిన మనము ఉగ్రత పాలవలసిన మనలను దేవుని కృపే ఆ ఉగ్రత నుండి దేవుని కృప మనలను తప్పించింది నూట ఒకటవ సంకీర్తన ఆరో శరణం నేను కృపను గూర్చి న్యాయమును గూర్చియో పాడేదను యహోవా నిన్ను నేను కృపను కీర్తిస్తాను ఈ రోజు మనము ప్రతి విషయంలో మనము ఆరోగ్యంగా ఉన్నామా లేక మనం ఆర్థికంగా సంపాదించుకుంటూ ఉన్నామా లేక ఉన్నతమైన ఉద్యోగంలో ఉన్నామా ఏ స్థాయిలో ఉన్నా అది దేవుని కృపే దేవుని కృపను బట్టి మనము ప్రభువుని స్థుతించవలసిన వారమైన దేవుని కృపను మనసు మన తెలివి మన జ్ఞానము కాదు గాని ఇది కేవలం ఉచితమైన దేవుని కృప నూట పంతొమ్మిదవ సంకీర్తన డెబ్బై ఆరో వచ్చరణాన్ని చదువుకుందాం నీ నీ నీవిచ్చిన మాట చెప్పున నీ కృప నన్ను ఆదరించును గాక దేవునికి స్తోత్రం కృప మనల్ని ఆదరించేది ఈ రోజు నిన్ను ఎవరు ఆదరించినా ఆదరించకపోయినా దేవుడు కృపగలవాడు గనుక ఆయన కృప వాత్సల్యత గలవాడు గనుక ఆయన కృప నిన్ను ఆదరిస్తుంది దేవుని కృపే మనల్ని ఆదరించకపోతే మనం ఏమైపోదుము అపోజ్ నేను పోలంటాడు నేనేమై ఉన్నాను అది దేవుని కృప దేవుని కృప లేకపోతే నేనేమవును పోలు గారు ఈ రోజు నీవు నేను బ్రతుకున్నామంటే ఈ రోజు నీవు నేను జీవిస్తున్నామంటే ఇది దేవుని కృప ఇలాంటి దేవుని కృపను ఎరిగి దేవుని కృపకు నువ్వు పాత్రుడు దేవుని ఎందు నమ్మిక కలిగి విశ్వాసము కలిగి మనము దేవుని మీద ఆధారపడితే దేవుడు తన కృపను అనుగ్రహి ఆదిమ క్రైస్తవ సంఘములు అందరూ దైవ కృప పొందారు మనలో ఎవరైనా ఇంకా ఈ కృప పొందకపోతే ఈ రోజు ప్రభు వచ్చి దేవుని ఎదుట నువ్వు ప్రార్థించినట్లయితే దేవుని ఎదుట తగ్గించుకుని దేవునికి లోబడి దేవుని సందులో జీవితాన్ని సమర్పించి ప్రార్థించినట్లయితే దేవుడు తన ఉచితమైన కృపను మనకు ప్రసాదిస్తాడు దైవ కృప మనల్ని ఆవరించినట్లు దేవుని కృప మనల్ని నడిపించినట్లు దేవుని కృపే మనల్ని ఆదరించినట్లు మనం దేవుని అందు విశ్వాసము ద్వారా కృప చేతనే రక్షించబడ్డాం ఈ కృప ఇంకా నువ్వు పొందలేదేమో ఇంకా కృప మీరు అనుభవించలేదేమో ఇంకా అటు కృపను మీరు పొందకపోతే ఈ రోజు ప్రభు ప్రభులు ప్రార్థన చేయండి దేవుని కృప మిమ్మల్ని ఆవరిస్తుంది దేవుని కృప జీవము కంటే ఉత్తమము అలాంటి కృపలను మనము తలచుకుంటూ అట్టి కృప ద్వారా మనము నిత్యత్వంలోనికి చేరునట్లు ప్రభు మనందరికీ తన కృపను సమృద్ధిగా సమయోచితమైన కృపను దేవుడి అనుగ్రహించుగాక ఆమె ప్రేమ కలిగిన మా తండ్రి ఈ ఉదయములు నా సమయోచితమైన మీ కృప సహాయాన్ని దయచేసి మీరే బలపరిచి ప్రతి పని పాటలో వారికి మీరు తోడుగా ఉండండి అన్ని విషయాల్లో మీ కృపను ప్రసాదించి మీరే వారిని యోగ్యులుగాను అర్హులుగాను మీరు సిద్ధపరిచి మీ నిత్యత్వానికి చేరు వరకు మీ కృపాక్షేమాలు మెండుగా దయచేసి మీరే ఆశీర్వదించి వర్ధలింప చేయమని ప్రతి ఒక్కరిని మీరు రక్షించమని ఏ సునామంలో ప్రతి ఆటంకాలను బంధిస్తు మీ సజీవినప్పగిస్తున్నా దీవించుమని మీ కృపతో నింపి బలపరచుమని ఏ సునామలో ప్రార్థిస్తున్నాను పర్వతండ్రి ఆమె